బాలకాండము 44వ సర్గము. భగీరథునకు బ్రహ్మ ప్రత్యక్షమగుట. ఇట్లాకాశగంగను తెచ్చి తాతల యొక్క బూడిద రాసులపై ప్రవహింపచేసి వారిని దివికంపిన భగీరథుని ఎదుటకు బ్రహ్మ చనుదెంచి ఇట్లనెను: ఓ రాజా, సగరుని యొక్క పుత్రులు 60,000 మందియు దేవత్వమును పొంది స్వర్గమును చేరిరి. ఈ సముద్రంన నీరెంతవరకుండునో అంతవరకును వారు దివ్యులై స్వర్గమున నుందురు. భూమి అందు గంగ నీ కూతురను ప్రఖ్యాతి చెంది భాగీరథి అనబడును. దేవనది గంగయనియు త్రిపథగమనియు భాగీరథి అనియు ప్రఖ్యాతి నందును. మూడు మార్గములలో ప్రవహించుటచే నీమే త్రిపథగా ఎనబడును. తాతలందరకు ఇచ్చట నీవు ఉదకదానము చేసి నీ ప్రతిజ్ఞ నెరవేర్చుకొనుము. ధర్మాత్ముడైన నీ ముత్తాత గంగను తెచ్చుటకు సమర్థుడు కాలేదు. నీ తాతయ్యైన అంశుమంతుడు కూడా వృద్ధాశ్రమ పడుటేగాని ప్రతిజ్ఞ నెరవేర్చుకొనలేకపోయెను. తండ్రియగు దిలీపుడు గొప్ప రాజర్షి అయ్యను, దేవర్షులతో సమానుడయ్యును. గంగను నేలపై ప్రాకింపలేకయే దివికేగెను. నీవు చాలా శ్రమించి ప్రతిజ్ఞ నెరవేర్చుకొని కీర్తి నందితివి. ఎల్లప్పుడూ స్నానములు చేయుటకు ఉపయోగించు నీ గంగయందు నీవు స్నానమునరించి శుచివై నీ తాతలందరకును ఉదకదానములిచ్చి నీ పురంబునకు వెళ్ళుము. నేనును స్వర్గమును వెడలుదును. నీకు మంగళమగుగాక. ఇట్లు పలికి విరించి అంతర్ధానమందగా భగీరథుడు గంగలో పితృతర్పణములు చేసి తన నగరమునకు వెళ్ళి రాజ్యభారము వహించెను. భూప్రజలందరూ మిక్కిలి సంతోషించిరి. అతని రాజ్యమునందలి జనులు కష్టములు లేక సుఖ సంపదలతో విలసిల్లిరి. కాకుత్సవంశమును జనించిన రామ, గంగ యొక్క పుట్టు పూర్వోత్తరములను నీకు చెప్పితిని. నీకు మేలగుగాక. సంధ్యావేళయ్యను. గంగా మాహత్య కథనము. ఈ కథ వినినచో విత్తము కోరిన వారికి విత్తమును, కీర్తి కోరిన వారికి కీర్తిని, ఆయువును కోరిన వారికి దీర్ఘాయువును, పుత్రులను కోరిన వారికి పుత్రులను, స్వర్గమును కోరిన వారికి స్వర్గమునొసంగును. పితృదేవతలు తరించెదరు, దేవతలు తృప్తి పొందుదురు. బ్రాహ్మణ క్షత్రియ వైశ్య శూద్రులలో నెవ్వరైనను శ్రద్ధతో వినెడువారును వినిపించువారును సర్వపాపములు తొలగి కోరిన కోర్కెలను పొంది ఆయువు కీర్తి పొందుదురు. బాలకాండము 44వ సర్గము సంపూర్ణము.
శ్రీరామచంద్ర ప్రసాద సిద్ధిరస్తు. శ్రీ జగన్మాతార్పణమస్తు. శ్రీ శ్రీ శ్రీ. నమోస్తు రామాయ సలక్ష్మణాయ, నమోస్తు దేవ్యై జనకాత్మజాయై, నమోస్తు వాతాత్మ భువేవరాయ, నమోస్తు వాల్మీక భవాయ తస్మై. శుభం భవతు.